ఏమండి, మనీ ప్లాంట్ ఇంట్లో పెట్టుకుంటే లక్షలు కురుస్తాయి కదండి, అసలు ఎలా అండి అది? అసలు మనీ ప్లాంట్ పెట్టుకోవచ్చునా? పెట్టుకుంటే ఏ దిక్కును పెట్టుకోవాలి? ఆహా, అలాగా అమ్మా. వెనకటికి 15 ఏళ్ల కిందట ఒక వాస్తుశాస్త్రజ్ఞుడు ప్రోగ్రాం చెప్తూ పరమశివుల వారు శ్మశానంలో ఉంటారు, అంచేత శ్మశానానికి సంబంధించిన ఏదైనా వస్తువు ఇంట్లో డ్రాయింగ్ హాల్లో పెట్టుకున్నట్టయితే క్షేమము. అలాంటి వస్తువు ఏది అంటే ముళ్ళజం డొంక ఉంటుంది చూసారా, ముళ్ళు ముళ్ళు ఉన్నది, అది పట్టుకొచ్చి చగ్గాను డ్రాయింగ్ హాల్లో ఆ టేబుల్ పెట్టుకున్నట్టయితే లక్షలు కురుస్తాయి పరశురా అనుకున్నారు. పెట్టుకున్నారు చాలామంది. పెట్టుకుంటే ఏం జరిగిందో తెలిసిన, ఇంట్లో పిల్లలకి దెబ్బలు తగిలాయి, గాయాలు అయ్యాయి, సెప్టింగ్లు అయ్యాయి. అయ్యా చెప్పండి, శాస్త్రం చెప్పండి, కానీ కొత్త కొత్త నయ్యం కాలుతున్న శవంలోంచి భాగం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోమని నా అదృష్టం బాగుండి. ఇదే పద్ధతి. పరమశివుల వారు అక్కడ ఉంటారు నిజమే, కాదని అంటలేదు. విభూతి ధరించండి అని చెప్పండి, కానీ విభూతి ఎంతమంది శ్మశానంలో విభూతి ధరిస్తారండి? అది ధైర్యం ఉందా ఎవరికైనాను? కాపాలికలు వాళ్ళు మాత్రమే చేస్తారు. అంచేత ఇలాంటి సొల్యూషన్స్ మాత్రం చెప్పకూడదు ఇప్పుడు కూడా. అలాగే మనీ ప్లాంట్ అన్నది మన తెలుగునాట ఎప్పటి నుంచి వచ్చిందమ్మా? 1960 కంటే ముందు ఎవళ్ళైనా మనీ ప్లాంట్ అన్నమాట విన్నారా? అప్పుడు మనీ ప్లాంట్ ఏమిటి? మామిడి, దానివల్ల డబ్బులు వచ్చేవి కనుక. కొబ్బరి చెట్టు మనీ ఇచ్చేది కనుక. వేప చెట్టు, చింత చెట్టు, ఇవి డబ్బులు వచ్చేవి మనకి. అందుకని మనీ ప్లాంట్ అని చెప్పి మధ్య కొత్త వచ్చాయి. ఎక్కడి నుంచి వచ్చాయి? చైనా నుంచి దిగుమతి అయింది. చైనా యుద్ధం జరిగిన తర్వాత చైనా యుద్ధం జరిగే ప్రాంతాల్లో వచ్చింది మనీ ప్లాంట్ అని చెప్పి. అలాగే కళ్ళకొచ్చిన జబ్బు ఒకటి వచ్చింది, కంజక్టివైటిస్ అని చెప్పి. అది కూడా ఎక్కడి నుంచి వచ్చింది? వేరే ప్రాంతాల నుంచి. ఇలా పేర్లు పెట్టారు. మనీ ప్లాంట్ అనేది కొత్తగా వచ్చింది, పెట్టేసుకుంటున్నారు. అది ఇల్లంతా ఆక్రమించేస్తుంది. మనీ ప్లాంట్ పెట్టుకుంటారు తప్ప మన సాంప్రదాయంలో ఇంట్లో తులసి మొక్క ఉండాలి అన్నారు. ఎంతమంది పెట్టుకుంటున్నారమ్మా? తులసి మొక్క ఏమవుతుంది? నీకేం ప్రమాదం లేదు కదా. మనీ ప్లాంట్ అయితే పురుగులు కూడా వస్తాయి, ఏం చేస్తావు నువ్వు? తులసి పెట్టుకోవచ్చే, కనకాంబరం ఉంది, మల్లెలున్నాయే, మొల్లలున్నాయే, ఇంట్లో ఖాళీ స్థలం ఉంటే దోసపాదు పెట్టుకోవచ్చే, దొండపాదు పెట్టు, ఇవి మాత్రం నువ్వు చెయ్యవు. ఇంచేత ఇంట్లో ఉపయోగిస్తాయి నీకు. దోలగుండాకు చాలా మంచిది, తెచ్చుకో, ఒంట్లో దురద వచ్చేస్తుంది. అమ్మా ఏ చెట్టు నాకు తగ్గు చేయట్లేదు, మందు గాని వేరు మరియు లేదు, ప్రతి చెట్టు గొప్పదే. కానీ ఇంట్లో ఉండాల్సినవి కరివేర వృక్షము, కరివేపాకు చెట్టు, మల్లెలు, మొల్లలు, కనకాంబరాలు, ఇలాంటి పూల చెట్లు. ఆఖరికి ఇంటి ముందు వేప చెట్టు కూడా క్షేమం ఉన్నారు, కానీ పునాదులు కదిలిపోకూడదు, చూసుకోండి అలాంటివి. అంచేత మనీ ప్లాంట్ అన్నది ఇంగ్లీషు వాడు పెట్టిన పేరుతోటి మనీ ఉంది తప్ప ఆ ప్లాంట్ వేసుకుంటే లక్షలు కురిసే మాట అయితే రోడ్ల పక్కన రాళ్ళు కొట్టేవాళ్ళు కూడా ఆ మనీ ప్లాంట్ పెట్టు దండం పెట్టుకుంటే వాళ్ళు బిల్డింగ్లు కట్టుకోవచ్చేమో, ఆలోచించండి అమ్మా. ఇవన్నీ వేలం వెర్రి మనకి. తెలుగునాట వేలం వెర్రి పెరిగి ఎవడో ఏదో చెప్పాడంటే దాంతో పడిపోతూ ఉండడమే మనకు అలవాటు. ఆ మధ్య ఏదో భగవద్గీత వచ్చిందండి, ఏమిటది? దాని పేరు నాకు సరిగ్గా రాదు. అదేమిటి దాట? అది శైవ, వైష్ణవ, మధ్వ, ఇది కూడా కాకుండా ఇటాలియన్ పద్ధతిలో రాసిన భగవద్గీత. నీ ఇల్లు బంగారం గారు, భగవద్గీత భారతంలోది, దానికి ఇటలీ నుంచి పట్టుకుని రాసి పెట్టాలా? ఏమిటండి ఇది? కొనుక్కున్నారు చాలామంది, అర్థం కాక అవతల పారేశారు. ఈ వేలం వెర్రిలోంచి బయటపడండి, మంచి పూల మొక్కలు పెంచుకోండి. ఏ మొగలి మొక్క పెంచుకోండి, పాములు వస్తాయని భయమా? కానీ మొగలి డొంక, మొగలి ఎన్ని పనులు చేస్తుందండి. నిజమే, అది అడవులోనే పెరగాలి, బయటే పెరగాలి. కానీ ఆ మొగలి రేకులు తెచ్చిపెట్టుకుంటే అది అద్భుతమైన ఫలితం ఇస్తుంది. అలాగే కరివేరు వృక్షం ఉంటుంది, పొన్న, పొగడ, ఇలాంటివన్నీ కూడా ఇవి ఉన్నాయి. మీ ఇంట్లో పెంచుకోగల వాటి తెచ్చి పెట్టుకోండి చక్కగాను. అన్నిటికంటే ముఖ్యమైనది చిన్న తులసి మొక్క పెట్టుకోలేరమ్మా మీరు. దేవుడి దండం పెట్టుకోకపోయినా పర్వాలేదు, పొద్దున్న రావగానే తులసి కోటలో కాస్త నీళ్లు పోయండి అమ్మా, దండం పెట్టండి అమ్మా, ఫలితం లభిస్తుంది. ఇలాంటి వృక్షములని గురించి ఆయుర్వేదం చెప్పింది, అథర్వణ వేదం చెప్పింది. వృక్షముల వైభవాన్ని విష్ణు ధర్మోత్తరము, మహాభారతము, పద్మపురాణము కూడా చాలా గొప్పగా చెప్పాయి. అవి చదవ మనం. ఎక్కడో ఇంగ్లీష్లో పుస్తకం ఉంది, అది మనీ ప్లాంట్ కూర్చేసుకోవడం పాపం కంచి. అలాగే ఎడ్యుకేషన్ ప్లాంట్ అని ఎవడు పట్టరావట్లే పాపం, అది పెడితే తినిపించేస్తున్నారు పిల్లల చేత. ఎంచేత రోజులో 5 గంటలు చదువుతున్న వాళ్ళు 12 గంటలు చదువుతున్నారు, పిచ్చెక్కువ ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. అలాంటివి ఏమైనా ఉన్నాయా? తెచ్చేస్తున్నా పెట్టండి. అంచేత దయచేసి వేలం వెర్రికి పోకండి. మన ఇంట్లో ఉపయోగించేది, పరిమళాలు వెదజల్లేది ఇలాంటివి ఉన్నాయో అలాంటి మొక్కలు పెంచుకోండి. క్షేమంగా ఉండండి, శుభంగా ఉండండి, సుఖంగా ఉండండి.